రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఆరో తేదీన ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కార్పొరేషన్ను రద్దు చేయాలని చేసిన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఏలూరు నగరపాలక సంస్థ కార్మికులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద జరిగిన ధర్నాలో నగరపాలక సంస్థలోని వివిధ విభాగాలకు చెందిన ఆప్కాస్ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మున్సిపల్ కార్మికులు ఆప్కాస్ రద్దు చేయొద్దు, ఆప్కాస్ ఉద్యోగులను ప్రైవేట్ ఏజెన్సీలకు, కాంట్రాక్టర్లకు అప్పచెప్పొద్దు, ఆప్కాస్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలి, సిఐటియు జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆప్కాస్ సంస్థ నెలకొల్పిందని, దీనివల్ల కార్మికులకు ఎంతో కొంత మేలు జరిగిందని, ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నారని, పీఎఫ్ ఈఎస్ఐలు సకాలంలో జమ చేస్తున్నారని, కనీస వేతనం అమలు చేస్తున్నారని తెలిపారు. ఆప్కాస్ లేని సమయంలో కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా ఉండేదని, కనీస వేతనాలు అమలు జరిపేవారు కాదని, పీఎఫ్ ఈఎస్ఐలు సరిగా జమ చేసేవారు కాదని, మూడు నాలుగు నెలలకు ఒకసారి జీతాలు చెల్లించేవారని, అటువంటి బాధల నుంచి ఆప్కాస్ వల్ల కార్మికులు ఉపశమనం పొందారని, దానిని కూటమి ప్రభుత్వం రద్దు చేయడం అన్యాయమని అన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుధ్య విభాగ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి బంగారు వెంకటేశ్వరరావు, అల్లం హనుమంతరావు, తానంకి జార్జ్, పంతం చిన్ననాగరాజు, కిషోర్, దావీదు, వినుకొండ రమేష్, జయకుమార్, రామకృష్ణ, నర్మామిడి నాగమణి, ఎలుగుబంటి లక్ష్మి, తేగల సత్యవతి, కాంతమ్మ, అమ్మాజీ, దుర్గా తదితరులు నాయకత్వం వహించారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నూట ఇరవై ఆరో నెంబర్ జీవో ద్వారా రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఎంతో కొంత సెక్యూరిటీ కల్పించడం కోసం A P contract outsourcing employees corporation అని చెప్పేసి ఆప్కాస్ అనేది ఏర్పాటు చేసింది. మరి ఈ యొక్క ఆప్కాస్ అనేది ఏర్పాటు చేయడం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఉన్న లక్ష మంది ఉద్యోగులు ఎవరైతే కార్పొరేషన్లో చేరారో చేర్చారో వారందరికీ కూడా ఒకటో తేదీన జీతం వస్తుంది, పిఎఫ్ ఈఎస్ఐ సకాలంలో జమ అవుతుంది, ప్రభుత్వం విడుదల చేసిన కనీస వేతనాల జీవో ప్రకారం జీతాలు అమలవుతూ ఉన్నాయి. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆప్కాస్ అనేది తీసుకొచ్చిన తర్వాత లక్ష మంది ఉద్యోగులు ప్రయోజనం పొందారు. మరి అట్లాంటి పరిస్థితి భవిష్యత్తులో రాష్ట్రంలో ఉన్న లక్ష మంది కార్మికులకి ఉద్యోగులకి ఏర్పడబోతా ఉంది. మరి ఈ యొక్క లక్ష మందిలో యాభై వేల మంది మున్సిపల్ ఉద్యోగులే ఉన్నారు రాష్ట్రంలో ఆప్కాస్లో. అందువల్ల ఇట్లాంటి నిర్ణయాన్ని వెంటనే ఈ యొక్క ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈరోజు A P municipal workers employees union సిఐటియుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక ఈ యొక్క ఆప్కాస్ రద్దు చేసే ఆలోచన విరమించకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం, అవసరమైతే నిరవధిక సమ్మెకు కూడా వెళ్తామని చెప్పేసి తెలియజేస్తాను. పద్నాలుగులో మేము అధికారంలోకి వస్తే పర్మనెంట్ చేస్తామన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. వారు వీరు కూడా ఈరోజు మమ్మల్ని ఒక మరి కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తున్నారు తప్ప మా యొక్క భద్రత గురించి, మా యొక్క మాకు సంబంధించిన కనీస వేతనాల గురించి ఎలాంటి రక్షణ చర్యలు లేదు. మరి ఈరోజు ఆప్కాస్ రద్దు చేస్తామని అంటే దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించం. మా అందరినీ పర్మనెంట్ చేయండి. ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల సర్వీస్ ఉంది మా అందరికీ. మరి ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులకి కనీస వేతనాలు లేవు, స్కూల్ స్వీపర్లకు కనీస వేతనాలు లేవు. మరి ఇట్లాగా మేము ఇంకా యొక్క మా యొక్క వేతనాలు పెంచాలి, పీఆర్సీ అమలు చేయాలి, కనీస వేతనాలు జీవో ప్రకారంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉంటే ఈరోజు ఉన్న భద్రత కూడా లేకుండా మమ్మల్ని అధోగతి పాలు చేయడం కోసం, రోడ్ల పాలు చేయడం కోసం, ప్రైవేటు కాంట్రాక్టర్ల ఏజెన్సీల దయాదాక్షిణ్యానికి వదిలేయడం కోసం ఈ యొక్క ప్రభుత్వం ఆలోచన చేయడం అనేది దుర్మార్గం. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో సహించం. ఈ యొక్క రద్దు ఆలోచనని కనుక విరమించుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.